హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఇడ్లీ రెసిపీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా పోస్ట్ చేయాలా అని అనుకోకండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా చేయాలో తెలియక సతమతమైపోతారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గా కొలతలతో ఎలా చేసుకోవాలో డీటెయిల్ రెసిపీ చూపిస్తున్నాను. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలు ఎప్పుడు చేసే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నానండి నేను. ఒక గ్లాస్ రవ్వకి హాఫ్ గ్లాస్ మినపపప్పు తీసుకోవాలి. మినపగుళ్ళు తీసుకుంటున్నాను. అంటే 2 గ్లాసెస్కి 1 గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసెస్ రవ్వ అనమాట, 1:2. ఇప్పుడు రవ్వలో వాటర్ పోసేసుకొని చక్కగా నానబెట్టుకోవాలండి. ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకోవాలండి పప్పుతో పాటు. పప్పు ఒకటే కాదు, చాలామంది పప్పు నానబెడతారు కదా, పప్పు ఇలా చక్కగా వాష్ చేసుకొని నానబెట్టుకుందాము. పప్పుతో పాటు రవ్వ కూడా నానబెట్టుకోవాలండి. అలా రవ్వ కూడా నానడం వల్ల కొన్నిసార్లు మనం ఇడ్లీ రవ్వ తెచ్చుకున్నప్పుడు కొన్నిసార్లు లావుగా ఉంటుంది, కొన్నిసార్లు సన్నగా ఉంటుంది. సన్న రవ్వ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి, లావుగా ఉన్న రవ్వ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, గట్టిగా వస్తాయని కొంతమందికి గట్టిగా వస్తాయి లావుగా ఉన్న రవ్వతో. ఇలా రవ్వ నానబెట్టుకొని చేయడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, మెత్తగా మృదువుగా ఉంటాయి. ఇప్పుడు మినపప్పుని నానబెట్టుకున్న మినపప్పుని ఒక 3 to 4 hours నానబెట్టుకోవాలండి. మినపపిండి అనేది ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే అంత ఎదుగొస్తుంది మనకి పిండి అనేది. మినపపిండి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచి టిప్స్తో చెప్తున్నాను చూడండి, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ మనం నానబెట్టుకున్నాం కదా, వాటర్ అన్నీ వంపేసేయాలి. దాంట్లో నుంచి వాటర్ అన్నీ వంపేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మినపపిండిని అందులోకి యాడ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి మినపపిండి అనేది ఎదుగు వస్తుందండి. ఈ మినపపిండి ఇడ్లీ రవ్వలోకి యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వలోకి మినపపిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. రవ్వ మనం నానబెట్టాం కదా, మనం వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పప్పు గ్రైండ్ చేసేటప్పుడు కాస్త వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మూత పెట్టేసి ఓవర్ నైట్ ఫార్మెంటేషన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగిందో ఇడ్లీ పిండి అనేది. ఇలా చక్కగా ఫార్మెంటేషన్ జరిగి బాగా పొంగితే ఇడ్లీలు మంచి టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయి, మృదువుగా మంచిగా. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పొంగిన ఇడ్లీ పిండిని చక్కగా పులిసిపోయింది, దాన్ని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని తర్వాత ఇప్పుడు ఆ ఇడ్లీ పిండిలోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకొని అంత ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా, ఎంత చూడండి మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, బ్యాటర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇడ్లీ బ్యాటర్ అనేది ఈ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయండి మీకు ఇడ్లీలు. రాని వాళ్ళకి, ఎప్పుడు కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీ పాత్ర మీదకి ఇలా మనం ఆయిల్ అప్లై చేసుకొని వేసుకుంటే కనుక తీసేటప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇది ఒక టిప్ అండి, నాకు తెలిసిన టిప్స్ మీకు చెప్తున్నాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత, నూనె రాసుకున్న తర్వాత అందులోకి ఇడ్లీ బ్యాటర్ వేసేసుకొని ఒక్కొక్కటిగా ఇలా అమర్చుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని స్టీమింగ్ చేసుకోవడమే. ఇవన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా అమర్చుకొని అందులో వాటర్ పోసుకోవాలండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. అందులో వాటర్ పోసుకొని ఇడ్లీ పాత్ర లోపల వాటర్ పోసుకొని అందులో మన పాత్రలు పెట్టేసి మూత పెట్టేసుకొని 10 to 15 minutes, 10 మినిట్స్లో ఉడికిపోతాయి మ్యాక్సిమం. చూడండి ఉడికిందా లేదా అనేది ఇలా మనం ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుందండి. ఎంత సాఫ్ట్గా ప్రెస్ చేస్తుంటే కూడా మనకి చాలా సాఫ్ట్గా అనిపిస్తుందండి, అంత స్మూత్గా ఉంటాయి ఇడ్లీలు. చూడండి రెడీ అయిపోయాయి, ఉడికిపోయాయి. ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతాయండి. లో ఫ్లేమ్లో అయితే 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది. హై ఫ్లేమ్లో అయితే త్వరగానే ఉడికిపోతాయి. చూడండి రెడీ అయిపోయాయి మెత్తటి మృదువైన ఇడ్లీలు.
చాలా చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఎప్పుడు చేసినా నేను ఇడ్లీలు ఎప్పుడు చేసినా అస్సలు ఇంత సాఫ్ట్గా వస్తాయండి. కొంతమంది రైస్ యాడ్ చేస్తారు, రైస్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ విధంగా చేస్తే కనుక. వీడియో లాస్ట్ వరకు మొదటి నుంచి చివరి వరకు పర్ఫెక్ట్గా చూడండి, పక్కా కొలతలతో మంచి టిప్స్తో తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా స్మూత్గా ఎంత బాగున్నాయో ఇడ్లీలు, మెత్తటి పువ్వుల్లాగా. Thank you.